హాయ్ అండి, welcome back to my channel. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number fifty six. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కాలేజ్లో జాయిన్ అయ్యి వారం రోజులు గడుస్తున్నా ఇంకా పెద్దగా క్లాసెస్ స్టార్ట్ అవ్వలేదు. అసలే కాలేజీలో జాయిన్ అవుతున్న ఫస్ట్ డేనే గోడ దూకి కాలేజీలోకి వచ్చిన భార్గవికి ఇక్కడ ఆమె ఆశించిన స్థాయిలో కొత్తదనం ఏమీ కనిపించకపోవడంతో కాలేజ్ లైఫ్ మహా బోరింగ్గా అనిపించింది. అందుకే క్లాస్లో లాస్ట్ బెంచ్లో కూర్చున్న భార్గవి తన ఫ్రెండ్ రమ్యని తన పక్కన కూర్చున్న పాప పాపానికి గిల్చి గిల్ గిల్లి గిచ్చి గిరి హౌస్ గేమ్ ఆడడానికి ఒప్పించింది. క్లాస్ రూమ్లో గేమ్స్ ఏంటి అని పక్కన ఉన్న అబ్బాయి చెప్తున్నా వినిపించుకునే మూడ్లో లేదు మన భార్గవి. రోజూలాగానే అంతా సవ్యంగా సాగుతున్న సమయంలో ఆ రోజు అనుకోకుండా వాళ్ళ క్లాస్కి మిసెస్ గోస్ట్ అని పిలుచుకునే స్ట్రిక్ట్ లెక్చరర్ వచ్చింది. వచ్చి రాగానే ఆ ఇయర్ సబ్జెక్ట్లోని అన్నిటికంటే కష్టమైన సబ్జెక్ట్ ఒక దాని మీద కేవలం తనకి మాత్రమే తెలిసిన భాషలో లోడాలోడా చెప్పుకుంటూ పోతుంది. మిగిలిన లెక్చరర్స్ అందరిది అనావృష్టి అయితే ఈవిడిది భార్గవికి అతివృష్టిలా అనిపించింది. ఇక చిరాకు తట్టుకోలేక రమ్యతో పాటు రోజూ తనకి క్లాస్ పీకే అబ్బాయిని కూడా గేమ్లో పార్ట్నర్ చేసుకుని ఆట మొదలుపెట్టింది. గేమ్ చివరికి వచ్చేసరికి మనోడు గెలిచాడు. వాడు అదొక చిన్న గేమ్ మాత్రమే అని ఆలోచించకుండా క్లాసులో ఉన్నానని కూడా మర్చిపోయి హే నేనే గెలిచాను అని చేతులు పైకెత్తి మరీ పెద్దగా అరిచాడు. అంతే, భార్గవి చేతిలో వాడి డిప్ప పగలడం, అప్పటికే వాళ్ళ వైపు చూసిన మిసెస్ గోస్ట్ ఆ ముగ్గురిని కలిపి క్లాస్లో నుండి బయటికి గెంటేయడం క్షణాల్లో జరిగిపోయాయి. బయటకు రాగానే గుంజీళ్లు తీసుకున్నట్టుగా చెవులు పట్టుకొని, సారీ భార్గవి, ఇలా అవుతుంది అనుకోలేదు, నా వల్ల మీరిద్దరూ కూడా మేడం దగ్గర ఇరుక్కున్నారు కదా అని ఇన్నోసెంట్గా వాడు సారీ చెప్తుంటే నాలుక బయట పెట్టి అటూ ఇటూ ఆడించి, లైట్లే అటెండెన్స్ వేసేశారు కదా, ఇక టెన్షన్ ఎందుకు, సినిమాకు వెళ్దాం పదండి అంటూ రమ్య చేయి పట్టుకొని క్యాంపస్లో నుండి బయటకు పరిగెత్తింది భార్గవి. వారం రోజుల నుండి క్లాసెస్లో కూడా అనీజీగా కూర్చున్న అభినవ్కి ఇవాళ మరింత అసహనంగా ఉండడంతో క్లాస్లో ఉన్నానని మర్చిపోయి బెంచ్ మీద తలపెట్టుకుని ఏదో ఆలోచిస్తూ కిటికీలో నుండి బయటకు చూస్తూ కూర్చున్నాడు.
సరిగ్గా అలాంటి సమయంలోనే భార్గవి తన క్లాస్మేట్తో కలిసి బయటికి వెళ్ళడం అతనికి కనిపించింది. అంతే, భార్గవిని చూసిన ఉత్సాహంలో అభినవ్ తను ఎక్కడ ఉన్నాను అన్న విషయం కూడా మర్చిపోయి ఒక్క ఉదుటున లేచి నిలబడి, రేయ్ రాజు త్వరగా రారా అంటూ హడావిడిగా క్లాసులో నుండి బయటకు పరిగెత్తబోయాడు. అప్పటికే అతని అరుపుతో అలర్ట్ అయిన క్లాస్ టీచర్ దారికి అడ్డంగా నిలబడి ఎక్కడికి వెళ్ళాలి అని సీరియస్గా అడిగింది. ఆమె ఎంత సీరియస్గా ఉన్నా ఆ క్లాస్లో ఆమెను చూసి భయపడే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఎందుకంటే ఆ క్లాస్లో ఉన్నవాళ్ళు ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఆవిడ అదే కాలేజ్లో ఫైనల్ ఇయర్ చదువుతూ వాళ్ళకి సీనియర్గా పరిచయం అయింది. ఇప్పుడు అదే కాలేజ్లో ఎంటెక్ చేస్తూ స్టూడెంట్కి టీచర్లాగా అవతారం ఎత్తిన రుమానా మేడం అంటే క్లాస్లో అందరికీ ఎంత అభిమానమో అంత చనువు కూడా ఉంది. సీరియస్గా చూస్తున్న ఆమె ముఖంలో ముఖం పెట్టి, ప్లీజ్ రుమానా మేడం అడ్డు తప్పుకోరా, అక్కడ నా సత్యభామ మళ్ళీ మాయమయ్యే అవకాశం ఉంది అని బ్రతిమలాడుతున్నట్టుగా రిక్వెస్ట్ చేశాడు. అతనంత దగ్గరగా వచ్చేసరికి అప్రయత్నంగా రెండు అడుగులు వెనక్కి వేసి, సత్యభామ ఎవర్రా అని ఆశ్చర్యంగా అడిగింది రుమానా. ఆవిడ వెనక్కి జరగడంతో తప్పించుకునే రూట్ దొరకగానే ఆ డీటెయిల్స్ అన్నీ వాడిని అడిగింది. వాడిని అడగండి అంటూ నవీన్ వైపు చూపించి రాజు చెయ్యి పట్టుకుని లాక్కుంటూ బయటకు పరిగెత్తాడు అభినవ్. రుమానా మేడంతో మాటల్లో ఉన్న అభినవ్ అంత సడన్గా అలా రియాక్ట్ అవుతాడని ఊహించని రాజు ఆ వేగానికి పడిపోయినట్టుగా జంప్ చేస్తూ అతన్ని ఫాలో అయ్యాడు. రుమానా కూడా వాళ్ళ వైపు కాసేపు ఆశ్చర్యంగా చూసి నవీన్ వైపు తిరిగింది. ఈ ఎదవ వెళ్ళేవాడు వెళ్లకుండా నన్ను ఇరికించి వెళ్ళాడు అని మనసులోని అభినవ్ని తిట్టుకుంటూ లేచి నిలబడ్డాడు నవీన్. ఫస్ట్ ఇయర్ నుండి ఇప్పటి వరకు అందరితో ఈక్వల్గా మాట్లాడడమే తప్ప ఒక్క అమ్మాయి వైపు కూడా స్పెషల్ అట్రాక్షన్ చూపించని అభినవ్ను క్లాస్ రూమ్లో నుండి పరిగెత్తేలా చేస్తున్న ఆ లక్కీ గర్ల్ ఎవరో తెలుసుకోవాలని క్లాసులో ఉన్న అమ్మాయిలంతా కూడా నవీన్ వైపు కుతూహలంగా చూస్తున్నారు. ఇక తప్పని పరిస్థితుల్లో భార్గవి గురించి తనకు తెలిసినంత వరకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాడు నవీన్. అతన్ని అక్కడ ఇరికించిన అభినవ్ మాత్రం భార్గవి కోసం పరిగెడుతూ పార్కింగ్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ మళ్ళీ భార్గవి మిస్ అయింది. వెంటనే బైక్ తీసుకొని క్యాంపస్లో నుండి ఫాస్ట్గా బయటకు వెళ్ళాడు.
మెయిన్ గేట్ దాటి బయటకు వెళ్ళగానే ఆటో స్టాండ్ వైపు నడుస్తున్న భార్గవి వాళ్ళు కనిపించారు. హే, నా సత్యభామ దొరికేసింది అంటూ బైక్ని భార్గవి వాళ్ళ ఎదుట తీసుకువెళ్ళి ఆపి, హాయ్ సత్యభామ, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు అభినవ్. భార్గవి కాలేజ్లో చేరిన ఫస్ట్ డే అభినవ్ని చూసింది. ఆ తర్వాత ఇప్పటి వరకు అతను మళ్ళీ కలవలేదు. పైగా తను సర్కస్ ఫీట్లు చేస్తూ సీనియర్స్కి దొరకకుండా క్లాస్కి వస్తుండడం వల్ల వెనక ఉన్న రాజుని కూడా సీనియర్ అన్న విషయం తను గుర్తుపట్టలేదు. బట్ తన పక్కనే ఉన్న కీర్తి ఇంకా రాహుల్కి మాత్రం తమ ఎదురుగా ఉంది సీనియర్స్ అవ్వడంతో, బాబోయ్ సీనియర్స్కి దొరికిపోయాం, అనవసరంగా ఈ రాక్షసి మాట విని సినిమాకని బయలుదేరి పులులకు పలహారం అయిపోతున్నాంగా అని ఇన్నర్ వాయిస్లో భార్గవిని తిట్టుకుంటూ సీనియర్స్ విషయంలో భయపడుతూ ఏడ్చుకుంటున్నారు. కానీ భార్గవి మాత్రం అభినవ్ని ఒక క్షణం గుర్తుపట్టడానికి అన్నట్టు ఎగాదిగా చూసి, హే నువ్వా, నువ్వు కూడా నాలాగే బంకొట్టావా, ఇంతకీ వీడెవడు, చూస్తుంటే ముదురు బెండకాయలా ఉన్నాడు, కొంపతీసి సీనియర్ కాదు కదా అని రాజుని చూస్తూ వెటకారంగా అడిగింది. ఇది దీని ముదురు తెలివితేటలు, సీనియర్ అని అర్థమైంది కదా, వాళ్ళు అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పకుండా దీని తిక్క ప్రశ్నలేంటో అని భార్గవిని తిట్టుకుంటూ ఆమె వెనక్కి వెళ్ళి సీనియర్స్కి కనిపించకుండా దాక్కోవడానికి ప్రయత్నిస్తూనే గడగడా వణుకుతూ నుంచుంది కీర్తి. హా, బంకు కొట్టాం కానీ ఇన్నాళ్ళు నువ్వు కనిపించలేదే, కాలేజ్కి రాలేదా, ఇంతకీ ఏ డిపార్ట్మెంట్ అంటూ అభినవ్ కూడా భార్గవిని అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఇంకో రెండు ప్రశ్నలు సంధించాడు. నిన్ను క్వశ్చన్ ఫస్ట్ నేను అడిగాను, దానికి సమాధానం చెప్పకుండా ఏంటి క్వశ్చన్ బ్యాంక్ మింగినట్టు క్వశ్చన్స్ అడుగుతున్నావు, అసలు రాగానే సత్యభామ అని పిలిచావు ఎందుకు అని రౌడీజం చేస్తున్నట్టుగా రివర్స్ అయింది భార్గవి. ఇలా నోరేసేసుకొని పడిపోతే నాలాంటి అందగాళ్ళు సత్యభామనే పిలుస్తాం, అయినా నువ్వు మర్చిపోయావు అనుకుంటా, నీకంటే ఫస్ట్ క్వశ్చన్స్ నేనే వేశా అంటూ బైక్ దిగాడు అభినవ్. అది చూసి మరింత భయపడిన కీర్తి వెనుక నుండి భార్గవి జడ పట్టుకుని లాగుతూ, నీకు పుణ్యం ఉంటుందే, వాళ్ళకి కరెక్ట్గా సమాధానం చెప్పవే ప్లీజ్, నాకు భయమేస్తుందే అని ఏడుపు గొంతుతో రిక్వెస్ట్ చేస్తూనే ఉంది. కానీ భార్గవికి ఆమె మాటలు వినిపించకపోవడంతో కీర్తి చేతుల్లో నుండి ఫోర్స్గా జడను లాక్కొని ముందుకు వేసుకుంది. ఆ ఫోర్స్కి అప్పటికే బాగా దగ్గరికొచ్చిన అభినవ్ మెడలోకి చేరింది భార్గవి జడ.
ఆ జడ అలా పడుతుండడంతో ఏర్పడిన ఫోర్స్కి అప్రయత్నంగా ఇంకొక అడుగు ముందుకు వేసిన అభినవ్ అభినవ్ లిప్స్ భార్గవి చెక్కిల్ని టచ్ అయ్యాయి. భార్గవి జడ తగిలిన ఫోర్స్కి ఆమెకు కిస్ చేస్తాడు అభినవ్. ఆమెను అంత దగ్గరగా చూడడంతో అతని చూపులు ఆమె కళ్ళలోనే లాక్ అయిపోయాయి. అదే సమయంలో అనుకోకుండా జరిగిన కిస్ వల్ల భార్గవి కళ్ళు పెద్దగా చేసుకొని తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్న అభినవ్ని ఒక్క తోపు తోసి చెంప మీద చేత్తో తుడుచుకుంటూ, ఓయ్ అబ్బాయి, ఏంటి నువ్వు అసలు? పోనీలే పాపం కదా అని హెల్ప్ చేస్తే పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి పిలవడమే కాకుండా ఇలా పబ్లిక్గా కిస్ కూడా చేస్తున్నావే అని కోపంగా చూసింది. కానీ అభినవ్ మాత్రం ఆమె తోసిన తోపుకి నేరుగా వెళ్ళి నేల మీద పడి పైకి లేవాలి అన్న ఆలోచన కూడా మర్చిపోయి కోపంగా చూస్తున్న ఆమె కళ్ళను, ముద్దుగా కసురుకుంటున్న ఆమె పెదాలను చూస్తుండిపోయాడు. చుట్టూ ఉన్న ప్రపంచం మర్చిపోయి ఏదో మైకంలో ఉన్నట్టు చూస్తున్న అభినవ్ని చూసి తల కొట్టుకుని, ఒరే నాయనా, నీ వల్ల మా పరువు పోయేలా ఉందిరా. ఇన్నాళ్ళు మన కాలేజీలో ఎలాంటి వీక్నెస్ లేని మగాడు నువ్వొక్కడివే అనుకున్నాం. హా, నీకు కూడా ఇప్పుడు ఒక వీక్నెస్ వచ్చేసింది అని గొణుకుతూ అతన్ని పైకి లేపాడు రాజు. అయితే ఇదంతా జరుగుతున్న సమయంలోనే భార్గవి పక్కన ఉన్న కీర్తి, రాహుల్ మంచి టైం చూసుకొని సీనియర్స్ అలర్ట్గా లేని టైంలో అటుగా వెళ్తున్న ఆటో ఆపి వాళ్ళు ఎక్కుతూ భార్గవిని కూడా లాక్కెళ్లారు. అభినవ్ని పైకి లేపాక పక్కకు చూస్తే రాజుకి జూనియర్స్లో ఎవరూ కనిపించలేదు. ఓరి దేవుడా, ఈ జూనియర్స్ మహా ముదుర్లా ఉన్నారే, అటు తిరిగి ఇటు తిరిగి చూసేసరికి మాయమయ్యారు అని నోరెళ్ళ పెట్టాడు రాజు. మరి మనలాంటి వాళ్ళకి సరిపోవాలంటే ఆ మాత్రం ఉండాలి కదరా. సరే పదా, బండితి, ఆటోని ఫాలో అవ్వాలి అంటూ భార్గవి వాళ్ళు ఎక్కిన ఆటో వైపు చూపించాడు అభినవ్. తప్పుతుందా? పూర్తిగా నీ లైఫ్లోకి రాకముందే ఫ్రెండ్ని కాస్త డ్రైవర్ని చేసేసింది. నీకు మరీ మీరిద్దరూ ఒక్కటైతే ఇంకెన్ని చేస్తారో అని గాల్లోకి చేతులు చూపిస్తూ వెళ్ళి బైక్ స్టార్ట్ చేశాడు రాజు. వాళ్ళిద్దరూ తమని ఫాలో అవుతున్నారని తెలియని భార్గవి వాళ్ళు కొత్తగా రిలీజ్ అయిన హారర్ మూవీకి వెళ్ళారు. టికెట్ తీసుకొని హాల్లోకి వెళ్ళాక మధ్యలో భార్గవి కూర్చుంటే రాహుల్ ఇంకా కీర్తి మాత్రం ఆమెకు చెరోవైపు కూర్చున్నారు. తర్వాత కొన్ని క్షణాలకే షో స్టార్ట్ అవ్వడంతో భార్గవి మంచి కాన్సన్ట్రేషన్తో సినిమా చూస్తూ బిజీ అయింది. రాహుల్ ఉన్న వైపు ఎవరూ లేరు. కానీ సినిమా స్టార్ట్ అయిన కొన్ని నిమిషాలకి కీర్తి పక్కన ఎవరో వచ్చి కూర్చున్నారు. ఆ టైంలో మంచి హారర్ వస్తుండడంతో చెవులకి చేతులు అడ్డం పెట్టుకొని కళ్ళు మాత్రం పూర్తిగా తెరవకుండా సగం కన్ను తెరుస్తూ మూస్తూ భయం భయంగా సినిమాలో పూర్తిగా లీనమైపోయి చూస్తుంది కీర్తి. ఇంతలో తన చెవికి దగ్గరగా కొంచెం ఫోర్స్గా ఎవరో గాలి ఊదినట్టు అనిపించడంతో హారర్ సినిమా ఎఫెక్ట్ వల్ల ఇంకాస్త భయపడిపోతూ కొద్దిగా తల పక్కకి తిరిగి చూసింది. అక్కడ తనకి బాగా దగ్గరగా కేవలం ఒక అడుగు దూరంలో ఉన్న మనిషి ముఖాన్ని చూడగానే సినిమాలో దెయ్యాన్ని చూసిన దానికంటే ఎక్కువ భయపడి పెద్దగా అరిచింది. ఆ అరుపుకి బిత్తరపోయి ఆమెను దూరంగా తన సీట్లోకి వాలిపోయాడు అభినవ్. అసలు మ్యాటర్ ఏంటంటే, అభినవ్ రాజు సినిమా హాల్లోకి రాగానే భార్గవి వాళ్ళ కోసం వెతుక్కుంటూ వాళ్ళ పక్కకొచ్చి కూర్చున్నాడు. మన అభినవ్ ఎలాగైనా భార్గవితో మాట్లాడాలి, భార్గవికి క్లోజ్గా ఉండాలనే ఉత్సాహంలో ఉండి అసలు తను ఎలాంటి సినిమాకి వచ్చానుకుని కూడా పట్టించుకోలేదు. అందుకే ఎలాగోలా కీర్తిని రిక్వెస్ట్ చేసుకొని భార్గవి కీర్తి ప్లేసులు మారేలా చేయాలనుకొని ఆమెకు దగ్గరగా వచ్చి ఆమె పేరు తెలియక ఎలా పిలవాలో అర్థం కాక తంటాలు పడుతున్నారు. అలాంటి టైంలోనే కీర్తి అతన్ని చూసి పెద్దగా అరిచింది. ఆమె ఎంత పెద్దగా అరిచిందంటే ఆ అరుపుకి ముందు లైన్లో వెనక లైన్లో వాళ్ళు కూడా ఆమె వైపు వింతగా చూశారు. పాపం చిన్నపిల్ల భయపడిపోయింది. ఇంత పిరికి పిల్ల ఇలాంటి సినిమాకి రావడం ఎందుకు అని రకరకాలుగా కామెంట్లు కూడా చేశారు కొందరు. ఎవరి కామెంట్స్ పట్టించుకునే స్థితిలో లేదు కీర్తి. ఇప్పుడు ఆమె చూపులు స్క్రీన్ మీద లేవు, కంప్లీట్గా అభినవ్ మీదనే అతుక్కుపోయాయి. భార్గవి కూడా ఆమె అరుపుకి కారణం తెలుసుకోవడానికి ఆమె చూస్తున్న వైపు చూసి షాక్ అయింది. ఇదేంటి ఈ జిడ్డుగాడు నాకు ఇలా తగులుకున్నాడు అనుకుంటూ ఇక తన ఫ్రెండ్కి కూడా ఏం చెప్పకుండా అక్కడి నుండి లేచి కాలేజ్కి వెళ్ళిపోయింది. మిగిలిన నలుగురు ఇంటర్వెల్ వరకు ఎవరి సీట్లో వాళ్ళు కూర్చొని తలకాయలు మాత్రం స్క్రీన్కి అంకితం చేశారు. వాళ్ళెవరికీ కూడా ఇంకొక క్షణం అక్కడ ఉండబుద్ధి కాలేదు. కానీ పైకి లేస్తే కొట్టేలా కనిపించారు చుట్టూ ఉన్న మిగతా జనం. ఇక తప్పింది లేక ఇంటర్వెల్ వరకు ఎలాగోలా భరించి ఇంటర్వెల్ టైంలో ఎవరి పాటికి వాళ్ళు కాలేజ్కి చేరుకున్నారు. అత్యంత విచిత్రమైన విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా అభినవ్ సీనియర్ అన్న విషయం భార్గవికి తెలీదు. భార్గవి తన డిపార్ట్మెంట్లోనే ఉంది అన్న విషయం అభినవ్కి తెలీదు. ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళిన అభినవ్ సైలెంట్గా రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. రాత్రవుతున్న కొడుకు బయటికి రాకపోవడం చూసి డిన్నర్కి పిలవడానికి రూమ్ డోర్ కొట్టింది వైష్ణవి. కురుక్షణానికి తలుపు తెరిచిన అభినవ్ ముఖమంతా పాలిపోయినట్టు ఏదో కొత్తగా కనిపిస్తుంటే ఏమైంది కన్నా, ఏంటలా ఉన్నావు అని కంగారు అడిగింది వైష్ణవి. ఈసారి కూడా భార్గవితో మాట్లాడడం మిస్ అవ్వడంతో నిరాశగా ఉన్న అభినవ్ని విషయం ఏంటని అడిగింది వైష్ణవి.
అభినవ్ ఇంట్లో తన అమ్మ తను తప్ప ఇంకెవరు ఉండరు. అతని తండ్రి విష్ణువర్ధన్ వైష్ణవిని కాలేజ్ డేస్లోనే ప్రేమించాడు. చదువైపోగానే వైష్ణవి ఏదైనా ఉద్యోగం చేయాలని ప్రయత్నిస్తున్న రోజుల్లో వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం ఇంకాస్త పెరిగి అనుకోకుండా ఒకరోజు ఇద్దరు ఒక్కటయ్యారు. ఉమ్మడి కుటుంబంలో ఒక్కగానొక్క ఆడపిల్ల వైష్ణవి. విష్ణువర్ధన్తో తను తొందరపడిన విషయం ఇంట్లో తెలిస్తే అందరూ బాధపడతారని ఇంట్లో చెప్పలేక ఏం చేయాలో పాలుపోక సతమతమవుతున్న వైష్ణవిని చిన్న పని ఉంది బయటకు వెళ్దామని చెప్పి రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్లి మ్యారేజ్ చేసుకున్నాడు విష్ణువర్ధన్. అతను తనని తన బాధని అర్థం చేసుకొని అంతగా సపోర్ట్ చేయడంతో వైష్ణవికి అతని మీద ప్రేమ మరింత పొంగిపోయింది. వాళ్ళ పెళ్లి గురించి మొదట వైష్ణవి వాళ్ళ ఇంట్లో చెప్పారు. మొదట్లో కాస్త బెట్టు చేసినా కూతురు ప్రేమించిన వాడితో కలిసి ఉంటేనే ఆమె సంతోషంగా ఉంటుందని అర్థం చేసుకున్న వైష్ణవి తల్లిదండ్రులు వాళ్ళ పెళ్లిని అంగీకరించారు. ఇక విష్ణువర్ధన్ ఇంట్లో చెప్పాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే అప్పటికే వైష్ణవి మూడు నెలల గర్భవతి. తన ప్రేమకు గుర్తుగా తనకు వారసుడు రాబోతున్నాడని తెలుసుకున్న విష్ణువర్ధన్ తన ఇంట్లో వాళ్లను ఒప్పించి తనతో పాటు వైష్ణవిని తీసుకువెళ్తానని ఆమెకు నచ్చజెప్పి మూడు నెలల గర్భంతో ఉన్న వైష్ణవిని ఒంటరిగా వదిలి అతని ఊరికి వెళ్ళాడు. ఆ తర్వాత వైష్ణవి ఇంకెప్పుడూ అతన్ని చూసింది కూడా లేదు. వైష్ణవి తల్లిదండ్రులు ఆమెను తమ దగ్గరకు వచ్చేయమని చెప్పినా విష్ణువర్ధన్ ఇచ్చిన మాట తప్పడని మనస్ఫూర్తిగా నమ్మిన వైష్ణవి అతను ఎప్పటికైనా తనను తన బిడ్డను వెతుక్కుంటూ తిరిగి వస్తాడని నమ్మి హైదరాబాద్లో అతనితో కలిసి ఉన్న అదే ఇంట్లో అప్పటి నుండి ఇప్పటి వరకు అలాగే ఎదురుచూస్తుంది. కాలం గడిచే కొద్దీ అతను ఎప్పటికీ తిరిగి రాడని మనసు హెచ్చరిస్తున్నా నమ్మకం కోల్పోలేదు వైష్ణవి. ఆమె తల్లిదండ్రులు కూడా ఆమెకు మరో పెళ్లి చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. వాటిని అంగీకరించకుండా ఎలాంటి పరిస్థితులకు లొంగకుండా తన చదువుకు తగిన ఉద్యోగం చేస్తూ తల్లి తండ్రి తానే అయ్యి ఒంటరిగా అభినవ్ని పెంచింది. మొదటి నుండి అభినవ్ కూడా స్కూల్లో కాలేజెస్లో తనకెంతమంది ఫ్రెండ్స్ ఉన్నా అతని బెస్ట్ ఫ్రెండ్ మాత్రం తన అమ్మ వైష్ణవినే. స్కూల్ ఎగ్గొట్టి సినిమాలకి వెళ్ళే విషయాల దగ్గర నుండి ఫస్ట్ టైం ఒక అమ్మాయిని తనకు ప్రపోజ్ చేసిన విషయం వరకు ఏ ఒక్కటి వైష్ణవి దగ్గర దాచని అభినవ్ ఇప్పుడు భార్గవి గురించి కూడా దాచలేకపోయాడు. ఆమె అంతగా కన్సర్న్ చూపిస్తూ విషయం ఏంటని అడుగుతుంటే ఇక ఆగలేక మొదటిసారి భార్గవి కనిపించిన దగ్గర నుండి ఇవాల్టి వరకు అతను చేసిన ప్రయత్నాలతో సహా అన్నీ చెప్పాడు అభినవ్.
అంతా విన్న వైష్ణవి హాయిగా నవ్వేసింది. ఏంటి మామ్, నేను ఇంత ఫీల్ అవుతుంటే నువ్వు అలా నవ్వుతున్నావు అని ఉడుక్కుంటూ అడిగాడు అభినవ్. లేకపోతే మరేంట్రా, తను నీ కాలేజ్ అని తెలుసు, నీకు జూనియర్ అని కూడా తెలుసు. కాకపోతే నువ్వు సీనియర్ అని తనకు తెలీదు. ఇంకా విడ్డూరం ఏంటంటే నువ్వు ఈ కాలేజ్ మొత్తం జల్లెడ పట్టినా తను నీకెక్కడా కనిపించకపోవడం ఏంట్రా అని నవ్వుతూనే అడిగింది వైష్ణవి. అదే కదా మామ్ నేను ఆలోచిస్తుంది కూడా, ఇప్పుడు తనని కనిపెట్టడం ఎలా అనే క్వశ్చన్ మార్క్ ఫేస్ చేసుకొని ఆమె ముఖంలోకి చూస్తూ అడిగాడు అభినవ్. రే కన్నా, నీ కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ అమ్మాయి మీదనే ఉండి తన పక్కన ఉన్న మిగతా ఇద్దరు స్టూడెంట్స్ గురించి పట్టించుకోలేదన్నావు కదా. వాళ్ళేమో నిన్ను రాజుగారిని చూసి భయపడి నీ సత్యభామ వెనకనే దాక్కున్నారంటే వాళ్ళకి మీరిద్దరూ సీనియర్స్ అని తెలుసునే కదా అర్థం. ఆ అమ్మాయిని చూసినప్పుడు నీ బుర్ర పనిచేయకపోయినా రాజుగాడి బుర్రలో కాస్త గుజ్జుంటే ముగ్గురులో ఎవరో ఒకరిని ఎక్కడొక చూసే ఉంటాడు. సో నువ్వు ఇప్పుడు తిండి మానేసి ఆలోచించుకుంటూ కూర్చోకుండా పొయ్యి వాడు బుర్ర తిని నీకు కావలసిన ఆన్సర్ రాబట్టు అని ఒక మంచి సలహా పడేసింది. ఆ మాటలు వినగానే అభినవ్ కళ్ళు మెరిశాయి. అవును మామ్, నిజమే, అందుకే ఎప్పుడూ your your the best అంటాను అంటూ లేచి వాళ్ళ అమ్మని గట్టిగా ఒకసారి హక్ చేసుకొని బైకేసి తీసుకుని బయటకు పరిగెత్తాడు. వెళ్తున్న అతన్నే చూస్తూ వీడి తొందర చూస్తుంటే కనీసం చదువు అయ్యే వరకైనా ఆగుతాడా లేదా అందుకని నవ్వుకుంటూ పనిలో పడిపోయింది వైష్ణవి. అభినవ్ నేరుగా రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో ఫిఫ్త్ క్లాస్ పిల్లల బ్యాచ్ ఒక దాన్ని వెంట వేసుకొని ఏదో పెద్ద ఆటగాడిలా బిల్డప్ కొడుతూ పార్కు పక్కన ఉన్న గ్రౌండ్లో క్రికెట్ ఆడుతున్నాడు రాజు. రాజు బ్యాటింగ్ చేస్తూ బౌలింగ్ చేస్తున్న బుడ్డోడు విసిరిన బాల్ నేరుగా వచ్చి రాజు చేతిలో ఉన్న బ్యాట్ని టచ్ చేయడమే కాకుండా ఒక వికెట్ని కూడా హిట్ చేసింది. అంతే, బౌలింగ్ స్పీడ్ ఉన్న పిల్లలంతా హే అవుట్, రాజు అన్న అవుట్ అని అరుస్తుంటే బౌలింగ్ చేసిన పిల్లాడు పరిగెత్తుకుంటూ వచ్చి అన్న ఇప్పుడు బ్యాటింగ్ మాది, రాజు చేతిలో బ్యాట్ తీసుకోబోయాడు. అయితే వాడు అలా పరిగెత్తుతున్న టైంలో వాడు లాగు జారిపోవడంతో బ్యాట్ తోటి వాడి పిర్ర మీద ఒకటిచ్చి అవుట్ లేదు గేటు లేదు, పోయి బౌలింగ్ చేయి అని దబాయించాడు రాజు. పో అన్నా, నువ్వు తొండాడుతున్నావు ఏడుపు రాగం అందుకున్నాడు ఆ పిల్లాడు. ఇదంతా చూస్తూ అక్కడికి వెళ్ళిన అభినవ్ రాజు నెత్తి మీద ఒకటి పీకి పిల్లల దగ్గర ఏంట్రా నీకు అంటూ రాజు చేతిలోని బ్యాట్ లాక్కొని ఆ పిల్లాడి చేతికి ఇచ్చేసి రాజు రెక్క పట్టుకొని రోడ్డు మీదకి లాక్కొచ్చాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.